నమస్తే అండి శ్రీ గురుపనమ శ్రీమాత నమ మహాగణాధిపతి నమ ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాసుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అనే విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నెలాఖరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచనందుతారనమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా రాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృష్టికి రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖి వరకు కూడా కన్యారాశిలో నీచనొందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యారాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున తన ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రిగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనొంది గురువు మాత్రము లో ఉంటారు అంటే ఊర్చనందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనొందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనొందుతారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచని అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను మకర రాశి వాళ్ళకి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి మకర రాశి వాళ్ళకి ప్రజెంట్ గోచారం చూసుకున్నట్లయితే కనుక ద్వితీయంలో రాహు సంచారము అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది అండ్ శని వచ్చేసి తృతీయ సంచారము వక్రీగతిలో ఉంటారు గురుబలం కూడా వీళ్ళకి కొద్దిపాటిగా తగ్గుముఖమే అని చెప్పుకోవాలి ఎప్పటి వరకు అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు గురు సంచారము షష్ఠ స్థానంలో ఉంటుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత సప్తమ స్థానంలోకి గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత నుంచి మకర రాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు అలాగే శుక్రుడిని కనుక మనము చూసుకున్నట్లయితే శుక్రుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో భాగ్యస్థానంలో సంచారం జరగడము రవి అక్టోబర్ ప పదిహేడవ తారీఖు వరకు కూడా భాగ్యస్థానంలోనే సంచారం జరిగి తర్వాత తులారాశిలోకి దశమ స్థానంలోకి సంచారం జరుగుతుంది అక్కడ ఆల్రెడీ కుజుడు ఉంటారు కాబట్టి ప్రజెంట్ గా మనం చూసుకున్నట్లయితే రవి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు కెరియర్ ఫ్రంట్ అనమాట ప్రొఫెషనల్ గా ఎవరైనా ఆఫీస్ లో జాబ్స్ చేసే వాళ్ళు ఉన్నట్లయితే గనక వీళ్ళకి మేనేజర్స్ దగ్గర నుంచి మంచి ఫేవరబుల్ సపోర్ట్ రావడానికి ప్లస్ పాయింట్ అవుతుంది రికగ్నిషన్ రావడానికి ప్లస్ పాయింట్ అవుతుంది అంటే మీరు పెద్దగా ఫ్యాసినేషన్ గా ఎక్స్పెక్టేషన్స్ లాగా కాకుండా మీరున్న స్థాయిలో మీకంటూ కొద్దిగా చిన్నగా మీకు రికగ్నిషన్ రావడానికి హెల్ప్ అవుతుంది అండ్ అదే టైంలో మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కూడా వస్తూ ఉంటాయి ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క సంచారం పాజిటివ్ అని చెప్పుకున్నా సరే కొద్దిగా కన్యా రాశిలోకి ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి ఆ విషయంలో మీకు కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు సో కొద్దిపాటిగా ఫీమేల్ కొలీగ్స్ నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళు మీ పైన కంప్లైంట్స్ పెట్టడము లేకపోతే మీకు ఏదైనా హెచ్ఆర్ మీటింగ్స్ కి పిలిపించి మీకు కొద్దిగా బిహేవియర్ గురించి కొద్దిగా లెక్చర్ ఇవ్వడం అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఈగో క్లాషెస్ అనేవి కొద్దిగా కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు ఈమెయిల్స్ చేసేటప్పుడు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తే కనుక మంచిది గాసిప్స్ లోకి వెళ్ళకండి వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయండి దశమ స్థానంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి మీకు మేనేజర్స్ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుంది స్పెసిఫిక్గా మెయిల్ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి సపోర్ట్ వస్తుంది అలాగే ఈగో క్లాషెస్ కూడా ఉంటాయి కాకపోతే మీరు మీ మీ డిఫరెన్సెస్ ని కొద్దిగా పక్కన పెట్టేసేసి అందరితోటి కనుక కలివిడిగా మెలుగుతూ ఉంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటుంది అండ్ అది కాకుండా జాబ్ చేంజ్ చేయాలి చిన్న చిన్న చికాకులు నా వల్ల అవ్వట్లేదు నేను జాబ్ చేంజ్ చేయాలనుకుంటున్నానని మీరు హేస్టీ డెసిషన్స్ తీసుకుంటే మాత్రం అది కొద్దిగా మీకు ఇబ్బంది పరిస్థితి కనిపిస్తుంది సో అలాంటివి కాకుండా వీలైనంత మట్టుకు మీరు జాబ్ చేంజ్ చేయాలనుకునే మా ఆలోచన వాయిదా వేసుకుంటే మంచిది ఉన్న దాంట్లోనే చర్దుకుని పోయే ఒక గుణాన్ని మీరు అలవర్చుకునే ప్రయత్నం చేయండి భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక శుక్రుడికి పరిహారాలు చేసుకోండి ఎందువల్ల అంటే శుక్రుడు నీచలో ఉండడము తర్వాత రాహుల్ ద్వితీయ కుటుంబ స్థానంలో ఉండడం ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఫ్యామిలీకి సంబంధించి చికాకులు రావడము ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో కొద్దిగా ఇబ్బందులు రావడము మీరు సడన్ గా ఆర్థికంగా ఎదగాలి అని అనుకున్నా కూడా కొద్దిపాటిగా మీకు ఫేవరబుల్ సిచ్యువేషన్స్ లేకపోవడము ఈ ద్వితీయంలో రాహు సంచారము లిక్విడ్ క్యాష్ మనకి శుక్రుడు కారణం అవుతాడు కాబట్టి శుక్రుడు కూడా గా లేకపోవడం వల్ల మీకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ దానికి సంబంధించి కుటుంబంలో డిస్టర్బెన్సెస్ రావడము ఆరోగ్య విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా గా ఉండండి డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది లంగ్స్ కి సంబంధించి ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక డిలే చేయకుండా మీకు కొద్దిగా ఒంట్లో నలతగా ఉంటే కనుక ఇమీడియట్గా మెడికల్ సూపర్విజన్ తీసుకునే ప్రయత్నం చేయండి వీలైనంత మట్టుకు తీర్థయాత్రలు ఏవైనా ప్లాన్ చేయాలనుకుంటే కనుక అవి కొద్దిగా వాయిదా వేసుకుంటే ఈ నెల అంతా కూడా మీకు గా ఉంటుంది శని యొక్క ట్రాన్సిట్ మీకు తృతీయంలో జరుగుతుంది కాబట్టి తో కూడా చిన్న చిన్న పార్టీగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి గురువు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి అక్టోబర్ పద్దెనిమిదికి ట్రాన్సాక్షన్ అవుతుందో అప్పుడు మీకు కొద్దిపాటిగా పాజిటివ్ చేంజెస్ కనిపించడం స్టార్ట్ అవుతుంది మీ పర్సనాలిటీలో కొద్దిగా కొత్త కళ రావడం స్టార్ట్ అవుతుంది మీ బిహేవియర్లో కొద్ది చేంజెస్ రావడం స్టార్ట్ అవుతుంది మీ మాట తీరుకు విలువ పెరగడం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ అక్టోబర్ సెవెంటీన్త్ వరకు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ నెల అంతా కూడా మేజర్ డెసిషన్స్ మీ లైఫ్కి సంబంధించి ఏవైనా మేజర్ డెసిషన్స్ తీసుకునేది ఉంటే కనుక నేను నెల వాయిదా వేసేసుకుని నెక్స్ట్ నెల మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మంచిది మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక శుక్రుడికి దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంలో మీరు లక్ష్మీదేవికి అర్చనా అభిషేకాలు చేయించుకోవడము వీలు కుదిరితే మీరు తిరుమల వెళ్ళేసి ఒకసారి వచ్చినా కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తి జరుగుతుంది కాబట్టి అది ఒక ప్లానింగ్ చేసుకోవచ్చు ఎందుకంటే అష్టమంలో కూడా కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇక్కడ ఫేవరబుల్ గా ఉండడానికి మీరు తీర్థయాత్రలు స్పెసిఫిక్గా లక్ష్మీదేవి టెంపుల్స్ ఏవైనా ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేసుకోండి గురువుల పట్ల కొద్దిగా పాజిటివ్ పాజిటివ్గా ఉండండి ఎవరిని కూడా దూషించకండి మీకు తెలియని సబ్జెక్ట్ గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఎవరిని కూడా దూషించి అండర్ ఎస్టిమేట్ చేయకుండా ఉండి దత్తాత్రేయ స్వామి పారాయణం చేసుకున్నట్లయితే కూడా మీకు గురువు బ్లెస్సింగ్స్ రావడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది